ఏలేశ్వరం గ్రామంలోని మాది రెల్లిపేట వీధి. స్వయంగా ఆ అమ్మవారి ఇక్కడ కొలువు తీరారు. మా రెల్లిపేట, మా డప్పులు, మా నృత్యాలు అంటే ఆ అమ్మవారికి ఎంతో ఇష్టం. మన మున్సిపల్ చైర్మన్ గారైన అలమండ చలమయ్య గారి ఆధ్వర్యంలోనే ప్రతి సంవత్సరం మాకు ఇంత ఘనంగా మాకు కూడా అమ్మవారు పూజలు చేయించుకుంటున్నారు.
ఆ రోజున పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎప్పుడైతే దుర్గామాత వెలిసిందో ఆ రోజు నుంచి ఇక్కడ ఉన్న అందరూ కూడా చెడు అలవాట్లన్నిటి కూడా దూరం అయిపోయాయి. ప్రతి ఒక్కరు కుటుంబంలో దుర్గాదేవిని నమ్ముకోవటం.
మాలచ్చమ్మ జాతర మొదలెట్టండి రా.
కన్న కన్న మోగాలి రాగుల్లో ఉన్న గంట, కచ్చ కట్టి ఆడాలి రా చిన్న పెద్ద అంతా. అమ్మవారి ఊరేగింపు అచ్చం కన్నుల పంట, రంగరంగ వైభవంగా రంగులు చల్లాలంట. అమ్మా డంగురు డంగురు డంగురుమా, అమ్మా అమ్మరు డంగురు డంగురుమా, అమ్మా డంగురు డంగురు డంగురు.